Nellore నగరంలోని బోడిగాడి తోట నందు సోమవారం ఫ్రీ మీల్స్ అండ్ వీల్స్ లో భాగంగా మన పినాకిని సీనియర్ లయన్ బొమ్మిశెట్టి సుధీర్ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. బోడిగాడి తోటలో నివసిస్తున్న పేదలకు అన్నదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో president lion Seshadri Sudheer, secretary lion Benta Sarath, treasurer ఎచ్చా మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ M J F Lion Seshadri Sudheer, secretary Lion Menta Sarath, treasurer M J F Lion Men హెచ్ఆ మోహన్ కృష్ణ.
ఆ, ఇంకొంచెం పెట్టు పెట్టు అమ్మా, దాన్ని పక్కకు అనుకొని దాంట్లో పెట్టుకో పెరుగన్నం. దా, ఇంకో రెండు గంటలు పెట్టు.
మన పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్.
చూడు చాలా
ఈ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమానికి ఈరోజు ఈ బోడిగాడి తోటలో ఉన్న నిరుపేదలకి ఈరోజు ఆహారం ఆ, అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
చేరవ పోయమంట దాని మీద వద్దా? పట్టు. పా
ఈ కార్యక్రమానికి మన ఎల్ఎం బ్లౌజ్ సుధీర్ సుధీర్ గారు, బొమ్మిశెట్టి సుధీర్ గారు ఆ, ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించడం జరిగింది.
పోయినమ్మా చేరవ. ఇంకా తీసుకెళ్తివే, వాళ్ళని తిరగమనకూడదు, నీకెందుకు పెద్దదానివే.
వారు గతంలో ఒక రెండు సేవా కార్య రెండు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము దాతగా వ్యవహరించున్నారు.
హే,
అలాగే ఈ నెలలో కూడా ఇంకొక ప్రోగ్రామ్ కూడా వారు దాతగా వ్యవహరిస్తామని తెలియజేశారు.
తింటయో లేదో పెట్టి చూడు.
వారికి మా పిఎస్టీ తరఫున ధన్యవాదాలు.
ఒక ఇస్త్రాకులు రెండు గంటలు పెట్టు,
ఈ కార్యక్రమంలో ఆ, పాల్గొన్న ఇతరులుగా తదితరులకి ధన్యవాదాలు.
పెరుగన్నం పెడదాం.
Thank you. Long live Lions.